పక్కనున్న కటార తీసిండు, గుమ్మరిచ్చిండు. అగ్గోర ఏంద్ర ఇంతగానం గుమ్మరిచ్చిండు అని చూస్తే ఇంత కొడితే అది పెరిగే. ఇక సరే తీ పెరుగన్నం తింటుండేమో నేను చేసిన కూర మరి ఏమైందో అని సప్పుడేక చూస్తుంటే నీళ్ళు పోద్దాం అనుకున్నాడు. మళ్ళీ ఏమనిపించిందో కథం పక్కననే అరటిపండు కనబడుతూనే నీళ్ళు పక్కకు పెట్టేసిండు. అరటిపై అరటిపండు తొక్క తీస్తుండు. అరే ఏంది అరటిపండు తీసిండు, పెరుగన్నం తింటాడా తినడా నేనైతే ఆశ్చర్యపోయి గట్నే చూస్తూనే ఉన్నా. ఇక అటు ఇటు చూసిండు, ఆడ శంషుండుతోనే ఇక శంష అందుకున్నాడు. బనానా మొత్తం కూడా ముక్కలు ముక్కలు కట్ చేసుకుంటా పెరుగున పెరుగన్నంలో ఎత్తుండు. నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏం చేస్తుండు అసలు, ఏమైనా వంటకి ప్రిపేర్ చేస్తుండా, తినడానికి చేస్తుండా, ఇంకేమైనా చేస్తుండా అన్నట్టుగా బీరిపోయి చూస్తా కూర్చున్నా. ఇక మొత్తానికైతే అరటిపండు అంతా అయిపోయింది. అటు ఇటు కట్ చేసిండు. ఇక ఇందులో చక్కెర వేయలే, ఇక ఉప్పు లేదు, ఏం లేదు. అన్నం తీసుకొచ్చుకున్నాడు, ఇంతంత పెరిగేసిండు, బనానా కలుపుకున్నాడు, అంతే. అటు ఇటు కలిపిండు, ఇక తింటేనే ఉన్నాడు. వారెవ్వా కాంబినేషన్, నాకైతే గప్పుడు నోరూరింది. ఎందుకంటే మేము హాస్టల్లో ఉన్నప్పుడు కూడా గిట్లనే చేసేది. కాకపోతే బనానా మొత్తం కలిపేది కాదు, పెరుగన్నం మంచిగా కలుపుకొని ఇదొక ముద్ద అదొక ముద్ద రెండు కాంబినేషన్తో మాత్రం టేస్ట్ మస్తుగా చూసేది. ఓ పిచ్చిదానా గట్ల తినద్దే, ఇంకా గిట్ల తింటే ఇంకా మంచిగా ఉంటుందని అసలు ఎట్లా తినాలనేది చూపించిండ్రు. కానీ నిజంగా ఈ పెరుగన్నంలో అరటిపండు కలుపుకొని తింటే ఏమన్నా ఉంటుందా, సూపర్ టేస్ట్ వస్తుంది తెలుసా. మీరు ఇప్పటిదాకా ట్రై లేదంటే ఒకసారి ట్రై చేయాలి, మస్తుగా అనిపిస్తుంది.